హాయ్ అండి, నమస్తే, welcome to my channel Kalavathi Kotnaka arts. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. సో చూశారు కదండి, ఈరోజు నేను ఒక unboxing video చేయబోతున్నాను. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత నాకు ఒక చిన్న ఐటమ్ అనేది మిస్ అయిందండి. అదేంటో మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో మీకు నేను చేసిన వీడియోలో ఏ ఐటమ్ అనేది మిస్ అయిందో అనేది మీకు ఎండింగ్ వరకు చూస్తే అర్థమవుతుందండి. సో ఆ ఐటమ్ ఏంటో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో మీ దాకా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. చూశారు కదా, బాక్స్ అయితే చాలా స్మాల్గా వచ్చిందండి, చిన్న సైజు. చూడడానికైతే బాగుందండి, క్వాలిటీ పరంగా అయితే కూడా చాలా బాగుంది, ప్రైస్ పరంగా కానీ ఓకే అండి, చూడడానికైతే బాగుంది. చూశారు కదండి, ఇది మీషోలో ఆర్డర్ చేశాను, jewellery storage box అండి. చూడడానికైతే చాలా బాగుంది, కానీ చిన్న సైజ్ అండి. ఓకే, కానీ ఒకటి మిస్ అయింది, నాకు బాగానే నచ్చింది. ఆ మిస్ అయిన ఐటమ్ ఏంటో మీకు అర్థమయ్యి ఉంటుంది. బాక్స్కి పైన ఒక హ్యాండిల్ ఉంటుందండి, ఇలా పట్టుకోవడానికి, అది ఇవ్వలేదన్నమాట. ఒకే బాక్స్లో 3 బాక్స్ ఇచ్చారండి. చూశారు కదా, అలా మనం మూడింటిని అలా డివైడ్ చేసి చూడొచ్చండి. ఓకే అండి, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అలా ఒక్కొక్కటి తీసేసి చూడొచ్చు. మనం ఏ ఐటమ్ అయినా పెట్టుకోవచ్చు, జ్యువెలరీస్ కానీ కుందన్స్ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. చూసారు కదా, చూడడానికి అయితే చాలా బాగుంది.
వాటిని మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చూస్తున్నారు కదా, అలా పెట్టుకోవాలండి. అలా మనం కరెక్ట్గా సెట్ చేసి మనం మధ్యలో కుందన్స్ కానీ జ్యువెలర్స్ కానీ అలా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఓకే అండి, సో అన్నిటినీ అలా మనం సెట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బాక్స్ ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మిస్ అయిన ఐటమ్ ఏంటో అనేది మీకు అర్థమయ్యి ఉంటుంది, తెలుసు కదండి. అలా మనం వాటిని తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు. వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, అలా మూడింటిని సెట్ చేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, అలా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఓకే, ఇప్పుడు జ్యువెలర్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. మనం నచ్చినవి అలా పెట్టుకోవచ్చండి. నా ఛానల్లో మంచి మంచి రంగోలి ముగ్గులు ఉంటాయండి, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఎవరికైనా ముగ్గుల మీద ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే గనక నేను పెన్సిల్తో నా ఛానల్లో మంచి మంచి డిజైన్స్ వేశానండి. ఈజీగా వచ్చేలా వేశాను. మీకు నేర్చుకోవాలనుకుంటే కనుక నా ఛానల్లోకి వెళ్ళి నేర్చుకోవచ్చు.
సో అలా అన్నీ మనకు కావాల్సినవి ఏ జ్యువెలరీస్ అయినా అలా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, బాక్స్ అయితే చాలా బాగుంది లుకింగ్ పరంగా అయితే. అందుకే నేను మిస్ అయిన ఐటమ్ ఉన్నా లేకపోయినా పర్వాలేదండి, అందుకనేసి నేను రిటర్న్ ఇవ్వలేను, బాగుందనేసి. సో ఇంట్లోనే ఉంటాను కదా, ఎందుకంటే ఈ బాక్స్ ఇంట్లో ఉన్న jewellery storage చేసుకోవడానికి మాత్రమే ఆర్డర్ చేశానండి, అందుకనేసి. సో అలా అన్నిటికీ జ్యువెలరీస్ పెట్టిన తర్వాత మూడింటికి అలా ఒకదాని మీద ఒకటి అలా పెట్టి క్లిప్స్ ఇచ్చారండి. వాటిని మనం పెట్టుకుంటే అంతేనండి. తర్వాత మనం క్యాప్ పెట్టుకొని బీరువాలో భద్రంగా పెట్టేసుకోవడమే, అంతే అండి. ఇక్కడ కొన్ని జ్యువెలరీస్ అక్కడ కొన్ని జ్యువెలరీస్ పెట్టే కంటే ఇలా అన్నీ ఒకే చోట పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో క్యాప్కి పట్టుకునేది హ్యాండిల్ ఉంటుందండి, అది వాళ్ళు పంపించలేదన్నమాట. సో చూశారు కదండి నా jewellery storage box ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.